ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ నేను అసెంబ్లీకి రానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
ఆయన ఆయన అంతకుముందు అసెంబ్లీ సమావేశాలు ఎన్నిసార్లు పెట్టాడండి అసెంబ్లీలో? అసలు ఆయన ఐదేళ్ల పాలనలో రెండు సార్లు అనుకుంటా పెట్టాడు. అంటే సంవత్సరానికి ఒకసారి పెట్టినా ఐదు సార్లు పెట్టచ్చు. ఆయన పాలన ఏం బాగోక ఆయన ఆయనకి ఏం చెప్పాలో ఆయనకే తెలియక ఆయన పిచ్చి పట్టింది. నేను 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 సందాలు వేయించుకుని ఆయన హాస్పిటల్లో చూపిస్తాను ఆయన పిచ్చి తగ్గాలని. ఎందుకంటే రాష్ట్రంలో గొడవల్లో రాష్ట్రంలో చేస్తాడా ఢిల్లీలో చేస్తాడండి? ఇప్పుడు ఏదన్నా అంశాలు ఉన్నాయనుకోండి, కేంద్రం నుంచి రావాల్సిన అంశాల కోసం ఢిల్లీ వెళ్తే జంతర్ మంతర్ దగ్గర చేస్తే అదొక అందం. ఇండియా కూటమిలో కూడా ఈయన లేడు. ఏదో ఫేమస్ అయిపోదామని ఏం ఫేమస్ అవుతాడండి ఆయన? ఆయన ఫేమస్ ఆల్రెడీ అయిపోయాడు ఏమన్నగా ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా ముద్దాయి అంటే ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చంటి పిల్ల ఉన్నట్టునే చెప్తారు, స్కూల్కి వెళ్ళే పిల్ల ఉన్నట్లే చెప్తారు.
ఇప్పుడు ఆయన ఇక్కడ అసెంబ్లీ ఎగ్గొట్టి మరి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు.
అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానీ ఏదైనా కానీ ఆంధ్రాలో అవినీతి జరిగింది అంతకుముందర. ఈయన లిక్కర్లో కానీ అన్నింటిలో డబ్బులు దొబ్బేశాడు. వీళ్ళు అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి వీళ్ళకి శాలరీలు కూడా ఇవ్వకూడదండి. అసెంబ్లీకి వచ్చిన వాళ్ళకే ఇవ్వాలండి. ప్రజల డబ్బు, మన డబ్బు అండి అది, ప్రజల డబ్బు. వీళ్ళకి శాలరీలు ఇవ్వకూడదు. ప్రత్యేక ఈయనకి ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు ఇస్తారండి పదకొండు సీట్లకి? అసలు ఈయనకి సంఖ్యాబలం తెలుసా? అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఆపాడు విశాఖపట్నం వెళ్తే? ఈయన ఎప్పుడైనా విశాఖ ఉక్కు ఆంధ్రలో కానీ ఒక్కో నోటుతో అన్నాడా ప్రత్యేక హోదా గురించి? కానీ ఈయన ఏమైనా ప్రత్యేక నిధులు కానీ తెచ్చాడా? తెచ్చినా కూడా ఈయన ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి నేను నేను నిధులు తెచ్చాను ఇలా తెచ్చానని ఒక్కరోజు ప్రెస్ మీట్ లేదు. ఈయన ఆ ప్యాలెస్లో పడుకునేవాడు.
ఇప్పుడు రాష్ట్రంలో రెడ్ బుక్ అమలవుతుందని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు ఆయన.
రెడ్ బుక్ ఏం లేదండి, అది ఎవరో తెలియక బుక్ని బుక్ ఉందని చెప్పి ప్రచారం చేస్తారు. గాలి వార్తలు నమ్మకూడదండి, అదొక గాలి వార్తలు. రెడ్ బుక్ ఎందుకు అయిద్దండి? ఎవరో ఇద్దరు కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు కొట్టుకుంటే అది రెడ్ బుక్ కింద ఎందుకు వస్తుంది? నేను మా తమ్ముడు కొట్టుకుంటే లోకేష్ గారని పవన్ కళ్యాణ్ వచ్చి తీరుతారు ఆ గొడవ. దాన్ని ఎవరో ఒక ఆసరాగా మా ఇద్దరు అన్నదమ్ముల గొడవను కూడా అది క్యాచ్ చేసుకునే టైపు చేసుకున్నాడు ఆడు, అంతే.
ఇప్పుడు రాష్ట్రంలో ముప్పై ఆరు మందిని చంపేశారని జగన్ అంటున్నారు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పండి అని చంద్రబాబు అంటున్నారు. వీళ్ళు ఎందుకు ఇప్పటి వరకు నోరు మెదపలేదంటారు?
ఆయన వచ్చితే గాలి వార్త చెప్తున్నా కదండి, నోటికి వచ్చినట్టు చెప్తాడు ఆయన. ముప్పై ఆరు కాదు నూట ముప్పై ఆరు అంటాడు, ఏం పోయింది? ఆయన ఏమంటాడు, రోడ్లు బాగాలేదంటే జిల్లాకు ఎయిర్పోర్టు కట్టాలని చెప్పి ప్రతిపాదనలు సిద్ధం చేయండి అన్నాడు. అలా ఉంటుంది ఆయనది. రోడ్లు బాగోపోతే ఎయిర్పోర్ట్లో విమానం ఎవడెక్కుతాడండి?
మరి కట్టారా ఎయిర్పోర్ట్లు? ఎయిర్పోర్ట్లు కట్టారా?
ఆయన ఎయిర్పోర్ట్ కాదు కదా, అసలు దాన్ని శంకుస్థాపన కూడా చేయలేదు ఆయన. శంకుస్థాపన చేసినా కూడా పోనీ ఆ మేస్త్రి బాగుపడ్డాడు అనుకున్నాను. ఇది ఆ వైసీపీలో ఉన్న మేస్త్రి అయినా కూడా మేము ఏం కులం మతం చూడం, వైసీపీలో ఉన్న మేస్త్రి అయినా కూడా ఆ మేస్త్రి వరకు ఒక రోజు పని వచ్చింది అనుకున్నాను. ఆయన శంకుస్థాపనలు కూడా చేయలేదు. ఈయన ఏంటంటే బటన్ మంత్రి, బటన్ ముఖ్యమంత్రి అలాగే నొక్కున్నాడు. ఆయన ఇంట్లో నొక్కి తాళం నొక్కేసి ఇంట్లో పెట్టారు ఆయన పదకొండు సీట్లకి. ప్రజలు
మరి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను నేను వచ్చిన తర్వాత అన్నారు. ఐదేళ్లలో చేశారు అప్పుడు లాస్ట్ టైము?
చేయలేదండి, రేట్లు పెంచాడు. ఆయన బ్రాండే అమ్ముకున్నది సొంత ఆయన విజయసాయి రెడ్డి వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళే కదా అమ్మింది మందు. ఆ మందు ఏంటంటే అది తాకూడదు యాక్చువల్గా.
ఇప్పుడు ఇప్పుడు కనుక మళ్ళీ ఎలక్షన్ పెడితే మేమే క్లీన్ స్వీప్ చేస్తామని విజయసాయి రెడ్డి అంటున్నాడు.
పోయినసారి మరి ఏం చేశాడండి ఆయన, పోయినసారి ఎలక్షన్ పెట్టారు కదా, అప్పుడు ఆయన ఏం చేశాడు? ఎన్ని సీట్లు వచ్చినాయి? ఇప్పుడు ఆ పదకొండు కూడా రావండి. ఇప్పుడు ఆ పదకొండు కూడా రావు. నేను చెప్తున్నాను, ఇప్పుడు పదకొండు సీట్లలో గెలిచారు కాబట్టి ఆ మెజార్టీ అయినా, ఆ గెలిచిన మెజార్టీతో పైన ఆ పదకొండు సీట్లు గెలుస్తారేమో నమ్మకం మిమ్మల్ని ప్రజల్ని. ఆ పదకొండు సీట్లు కూడా గెలవరు నెక్స్ట్ టైం. ఇప్పుడు ఇప్పుడు పెట్టినా, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా
ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే ఉందో సామాన్యులు ఎవరైనా గవర్నమెంట్కి ఎదురు మాట్లాడితే ఏమైనా ప్రశ్నిస్తే తీసుకెళ్ళి కొట్టడాలు, కేసులు పెట్టడాలు చేశారు. ఇప్పుడు ఉన్నాయా?
పీడీ యాక్ట్ కేసులు పెట్టేవాడు కదండి, గూండా యాక్ట్ కేసులు.
హ్మ్.
గూండా యాక్ట్ అంటే ఏంటంటే అంత ముందురా మా మేము పుట్టక ముందర గూండా యాక్ట్ అంటే ఏ పెద్ద పెద్ద మర్డర్లు జరిగినా కూడా, అమ్మాయిలు ఏడిపించినా కూడా, అప్పుడు రేపులు ఇలాంటివి జరిగితే, అలాంటి అకారకత్యాలు జరిగితే సంఘ విద్రోహ శక్తులు ఉంటే వేసేవారు. ఇప్పుడు పీడీ యాక్ట్ కేసు కామన్ అయిపోయింది. ఈయన లక్ష కోట్ల ముఖ్యమంత్రి కదా, ఈయన అవినీతి కేసులు ఉన్నాయి కదా, ఈయనకి భయపడి పీడీ యాక్ట్లు పెట్టారనుకోండి, ప్రపంచవ్యాప్తంగా ప్రచారం అయ్యాడు కదా ఏమని కింద. నాకు ఒక కోరిక ఉందండి, సిబిఐ కేసులు ఉన్న వాడు మరి ఇంకా బయట ఉంటున్నాడు, లోపల ఉంటే బెస్ట్. ఎందుకంటే ఈయన బయట తిరగడానికి అనర్హుడు ఏ విధంగా అయినా, కేసులు ఉన్నా లేకపోయినా. ఎందుకంటే ఈయన మాట్లాడే పిచ్చి పాటలకు కానీ ఏదైనా కానీ నాకు తెలిసి ఎర్రగడ్డకు పంపించాలి ఈయన్ని.
అంటే మీ బిడ్డ ప్రభుత్వం, నేను మీ బిడ్డని మీ ప్రతిదీ మీ ఇంటికే తీసుకొచ్చి ఇచ్చాను మీ బిడ్డని అన్నాడు కదండీ లాస్ట్ టైము.
ఏమండి బటన్ నొక్కితే అయిపోదండి. ఈయన ఏం తీసుకొచ్చి ఇచ్చాడండి?
హ్మ్. హ్మ్.
వారంటీలని ఏమన్నాడు? వారంటీలని జీతం పెంచమంటే ఐదు వేలు ఇస్తుంటే మీరు సేవా దృక్పథంతో పనిచేయాలంటున్నాడు.
హ్మ్.
ప్రతిపక్షాలు ఏమడిగినాయి? రాష్ట్రంలో కొత్త ఉద్యోగాలు లేవు, ప్రాజెక్టులు రాలేదంటే వారంటీలు ఉన్నారు. అంటే ఏంటి? వారంటీలకి శాలరీ పెంచమంటేనేమో వాళ్ళు మీరు సేవా దృక్పథంతో పనిచేయండి అన్నాడు. ఇక్కడేమో ప్రతిపక్షాలు ఏమడిగినాయి? కొత్త ప్రాజెక్టులు రావట్లేదు, ఉద్యోగ ఉపాధులు లేవు, యువతకు జాబ్ క్యాలెండర్ అని అన్నాడు. లేదంటే ఈ ఇన్ని వారంటీ జాబులు ఇచ్చాను కదా అంటున్నాడు. ఐదు వేలకి ఎవరన్నా బతకగలరండి ఈ రోజున ఉన్న రేట్లను బట్టి? కందిపప్పు ఆయన ఉన్నప్పుడు నూట ఎనభై, రెండు వందల ఎనభై అలా ఉందండి. నూనె రెండు వందల ఎనభైకి తీసుకెళ్ళాడు, నూట నలభై నూట ముప్పై ఉండేది. ఆయనే ఆలోచించాలండి. మీ బిడ్డ ప్రభుత్వం అంటున్నాడు కదా, ప్రతి ఇంట్లో ఏం తింటున్నారు, ఎంత అవుతుంది ఏంటని, ప్రతి ఇంటికి పథకాలు ఇచ్చాను అంటున్నాడు కదా. మొన్నండి ఎవరో చనిపోయారు, ఈయన ఈయన అన్నాడు వెళ్ళినప్పుడు ఏం పరామర్శిస్తామండి, ఎవరన్నా ఒక బాధలో ఉంటే మీరు బాధపడబాకండి మేము ఉన్నామని చెప్పి ఏదో మనకు తోచిన ఆర్థిక సాయమో, లేకపోతే ఏదైనా భుజం తట్టి, లేదంటే ఏదైనా దీవించడమో, ఏదైనా ఒక సపోర్ట్గా ఉంటాం. ఈయన వెళ్ళిపోయి మీకు పదిహేను వేలు ఇచ్చానండి, మీకు ఏమండి ఇంట్లో చనిపోయిన బాధతో ఉంటే పదిహేను వేలు ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారండి? పదిహేను వేలు ఇచ్చారని నువ్వు చెప్పడం ఏంటండి? అయిపోయింది, నువ్వు తిన్నావు, వీళ్ళు తిన్నారు, అరిగిపోయింది. తిన్న దాని గురించి అది మీకు పదిహేను వేలు ఇచ్చానంటే వాళ్ళు ఎప్పుడో ఆనందంగా ఉన్నారా అంటే అది వేరే విషయం అండి. అది వాళ్ళు ఇప్పుడు డబ్బుల కోసం ప్రభుత్వం ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, డబ్బుల కోసం ప్రజలు లేరు. వాళ్ళు ఇండివిజువల్గా ఓన్ కష్టాన్ని నమ్ముకునే బతుకుతున్నారు. ఇప్పుడు ఆడు పథకాలు ఇస్తాడని ఎవరు బతకరండి. గవర్నమెంట్ కోసం బతికే రోజులు పోయినాయి, ఎవరు ఉపాధి వాళ్ళు చూసుకుంటున్నారు. ఇవాళ ఈయన చేసిన పని ఏంటి? దరిద్రమైన పనులన్నీ చేశాడు. మాట్లాడితేనేమో ఫ్యామిలీ జోలికి వెళ్తాడు. ఆయన ఎవరో ఒక సినిమా స్టార్ ఒక ఆయన షాపు ఒక పార్టీ పెట్టుకుని నడుపుతుంటే ఆయన మూడు పెళ్ళిళ్ళు అంటాడు. రోడ్ల గురించి అడిగితే ఆయన మూడు పెళ్ళిళ్ళ వాళ్ళు ఈయనకేంటంటే లాసు?
ఆయన మూడు పెళ్ళిళ్ళ వల్ల ఈయనకి లాస్ ఏంటి, రాష్ట్రానికి లాస్ ఏంటి? అది ఆయన ఇష్టం అండి, వాళ్ళ ఇష్టమై వదిలేశారు. ఈయనకి ఎందుకండి? ఈయన ఎవడండి అసలు చెప్పడానికి? వేరే వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఈయనకి ఎందుకండి? నువ్వు ఒక అంశం రాజకీయ నేతవి, నువ్వు ఒక పార్టీ పెట్టుకుని తిరుగుతున్నావు. నువ్వు తిరుగుతున్నప్పుడు నిన్ను ఎవరైనా ఒక అంశం అడిగినప్పుడు ఎందుకే లేదు రోడ్లు అంటే నా దగ్గర డబ్బులు లేవు, కేంద్రం నాకు ఎలా ఇవ్వలేదు, అలా చేయలేదు, కేంద్రం ఇచ్చినవేమో దొబ్బేస్తున్నావు, మద్యమేమో డబ్బులు తీసుకుంటున్నావు విడిగా. ఈయన మీద పెట్టుకోకో కేసు ఇంకో కేసు పెట్టాలండి, మద్యం కేసు కానీ ఇంకా వేరే కేసులు చాలా. బియ్యం కూడా ఈ ఉగాండాకి వెళ్ళిపోయినాయి అంటున్నారు. ఆ కేసు మొత్తం సిబిఐ కేసు ఎంక్వైరీ చేసి ఆ డబ్బుని ముందు ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలి. ఎందుకంటే అరెస్ట్ చేయమని నేను అన్నాను, అరెస్ట్ చేస్తే ఏమైతే ఆయన జైల్లో ఉంటాడు. కానీ రాష్ట్ర ప్రజలు మాలాంటి సామాన్య ప్రజలు డబ్బులు దొబ్బేసి ఆయన జైల్లో ఉంటే మాకు డబ్బులు రావు కదండి. ఇప్పుడు ఈయన ఈయన సిబిఐ కేసు పెట్టి దీన్ని పూర్తి విచారణ చేసి ఆ ప్రభుత్వంలో జరిగిన అవినీతి మొత్తాన్ని ఇంతని అమౌంట్ని చేసి వాళ్ళ ఆస్తులు జప్తు చేసి గవర్నమెంట్కి, ఏపీ గవర్నమెంట్కి మళ్ళీ రిటర్న్ రప్పించాలండి. ఈయన ఈయన అమ్మఒడి చేసినా కూడా చాలా స్కూళ్ళు తీసాడండి. నేను చూశాను, పల్లెటూరులో స్కూళ్ళు లేవు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది స్కూళ్ళు కట్టిస్తారు పడిపోతే, ఈయనేమో తీసాడు.
హ్మ్.
పథకాలు అన్నాడు, ఎంతమందికి ఇచ్చాడండి? ఐదు కోట్ల నలభై లక్షల మందికి ఇస్తే సరిపోద్దండి.
హ్మ్.
ఐదు కోట్ల నలభై లక్షల మందికి.